ఓటుకు కోట్లు వ్యవహారం ఒక రకంగా ఓటుకు నోటు లేదంటే ఓటుకు కోట్లు, కోట్ల రూపాయల లావాదేవీలు జరిగినాయి కాబట్టి అప్పట్లో ఓటుకు కోట్లు అంటారు ఆ కేసుని. దాంట్లో తాజాగా Chandrababu నాయుడు గారికి బిగ్ రిలీఫ్ వచ్చిందా? ఎందుకంటే రెండు వేల పదిహేనులో నమోదైన ఓటుకు నోటు కేసులో తాజాగా ఆయనకి బిగ్ రిలీఫ్ వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే ఈ కేసులో వేగం పెంచాలి, సాక్షులను Chandrababu ప్రభావితం చేసేలా ఉన్నారు అని పేర్కొంటూ దాఖలైన పిటిషన్ ఏదైతే దాని మీద సుప్రీంకోర్టు విచారించింది. కాకపోతే ఎలాంటి ఆదేశాలు అయితే ఇవ్వలేదు. అంతేకాకుండా కేసు విచారణను జూన్ జూలై సారీ జూలై ఇరవై నాలుగో తేదీకి వాయిదా వేసింది. దీంతో ప్రస్తుతం జరుగుతున్న సార్వత్రిక ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఈ క్రమంలో Chandrababu నాయుడు గారికి ఎలాంటి ఇబ్బంది లేదు. ఒక రకంగా ఇది భారీ రిలీఫ్ అనే చెప్పాలి. ఎందుకంటే ఈ కేసులో ఏం జరుగుతుంది ఏంటి అనేది, ఎందుకంటే అందరికీ గుర్తుండే ఉంటుంది అప్పుడు ఏం జరిగిందో. తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి అప్పట్లో నామినేటెడ్ ఎమ్మెల్యే అయిన స్టీఫెన్సన్ తనకు అనుకూలంగా ఓటు వేయాలంటూ అప్పుడు ఇప్పుడు ఎవరైతే సీఎంగా ఉన్నారో, తెలంగాణ సీఎంగా ఉన్నారో రేవంత్ రెడ్డి, ఆయనకి నోట్ల కట్టలు ఆఫర్ చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. దీనికి సంబంధించిన వీడియోలు కూడా అప్పుడు బహిర్గతం అయ్యాయి. ఈ క్రమంలో ఫోన్లో మాట్లాడిన Chandrababu వాయిస్ బ్రీఫ్డ్ మీ అనే పదం ఏదైతే ఉందో అది ఆయిందే అన్నట్టుగా అప్పట్లో బీఆర్ఎస్ కేసు కూడా వేసింది. ఈ కేసులో రేవంత్ కొన్ని రోజులు జైలు కూడా వెళ్ళొచ్చారు. అయితే Chandrababu పైన నమోదైన కేసు ఏదైతే ఉందో విచారణ తర్వాత క్రమక్రమంగా మందగించిందని చెప్పాలి. దీన్ని సవాల్ చేస్తూ వైసీపీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి రెండేళ్ల కిందట సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. దీనిపై అనేక వాదనలు విన్న తర్వాత ప్రతిపా ప్రతివాదనలు విన్నారు, వాదనలు విన్నారు, వాయిదాలు అయితే పడుతూ వచ్చాయి. తాజాగా దానికి సంబంధించి తీర్పు వెలువడాల్సి ఉంది. Chandrababu పాత్ర ఉందా లేదా దీంట్లో అనేది కూడా తేలాల్సిన అవసరం ఉంది. సుప్రీంకోర్టు దాని మీద సంబంధించి కీలక తీర్పు చెబుతుంది అనుకున్న నేపథ్యంలో అనూహ్యంగా ఈ కేసు జూలై ఇరవై నాలుగుకి వాయిదా పడింది. అప్పటికి ఎన్నికలు కూడా అయిపోతాయి కాబట్టి, రిజల్ట్స్ కూడా వచ్చేస్తాయి కాబట్టి ఇక తర్వాత ఏం జరుగుద్ది అనేది వేచి చూడాలి.